హాయ్ అందరికీ నమస్తే. హాయ్ అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు NANDYAL NEWS TV. నా పేరు కిరణ్ కుమార్ మేడిశెట్టి. గత 2 రోజులుగా నంద్యాల పట్టణంలోని సంజీవనగర్ సెంటర్ అతి రద్దీమైన ప్రాంతం ఇది. ఒకవైపు శ్రీశైలము, ఇంకోవైపు కర్నూలు, ఒకవైపు నంద్యాల టౌన్లో పోయే రూట్ ఇది. మీరు చూడొచ్చు, 2 రోజుల నుంచి ఇక్కడ వర్షం కాలువ నీళ్లు రోడ్డుపై నిలబడిపోయినాయి. పట్టించుకునే వాడే లేడు. నిన్న వచ్చారు, కొంత చేశారు, కానీ మరి అదే పరిస్థితి. మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది పరిస్థితి. మీరు చూడొచ్చు ఎలా ఉందో పరిస్థితి. చూడండి, ఇంకా కాలువలో జలాలు వస్తున్నాయి ఇక్కడ, మీరు చూడొచ్చు. ఇది పరిస్థితి. ఇక్కడ ఇది చూడండి, మంచినీటి కుళాయి అండి. ఇది మంచినీటి కుళాయి మధ్యలో మురికి నీరు, ఇది కాలువ నీరు. ఈ వీధిలో గుండా ప్రతిరోజు కొన్ని వేలాది వాహనాలు వెళ్తుంటాయి శ్రీశైలంకు, మహానందికి. అంతేకాకుండా పట్టణంలోని ప్రముఖ రాజకీయ నాయకులు, అధికారులు అందరూ ఇదే దారిన వెళ్తారు. కానీ ఎప్పుడు ఇది దీని పరిస్థితి ఇలాగే ఉంటుంది.